స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిషరత్న డాక్టర్ శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనం శ్రావణ మాసంలో లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాము. అయితే ఆ రోజు ప్రత్యేకంగా ఏదైనా దీపం అంటూ ఉందంటారా?
అంటే శ్రావణ మాసం అంతటా కూడా మనం చేసేటటువంటి అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ కోసం గృహాన్ని చక్కగా అలంకరించుకోవడం ఫస్ట్ చేస్తూ ఉంటాము.
హ్మ్.
గృహంలో దుమ్ము ధూళి ఇరిగిపోయినవి, మనకి ఏవైనా సరే చిరిగిపోయినవి, పేపర్స్ వేస్ట్ వేస్ట్ చాలా ఉంటూ ఉంటాయి ప్రతి ఇంట్లో కూడా.
అవును.
అవన్నీ అవాయిడ్ చేయడం అనేది ఫస్ట్ శ్రావణ మాసం రాక్రితం చేసుకునే ప్రక్రియ. పోనీ శ్రావణ మాసం వచ్చిన తర్వాత కూడా మంగళవారం శుక్రవారం కాకుండా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవడం అనేది చాలా మంచి శుభమైనటువంటి విధానం.
హ్మ్.
సోమవారం పూట బుధవారం పూట చక్కగా చేసుకోండి. అయితే రెండు ఏమిటంటే కనుక మనం బయటకి ఏ విషయం చెప్పినా సరే ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోయారు, మనకు పడే ఏడ్చేవాళ్ళు ఎక్కువైపోయారు.
ఆ!
ఎలాగ మనం ఎలా మనం ఈ యొక్క విషయాన్ని ఆ నెగటివ్స్ని తీసుకోలేకపోతున్నాం. వాడి గోల కొట్టేసింది, వాడు చూసారా అయిపోయిందండి మటాష్ అంతే అని చెప్పి బాధపడిపోతూ ఉంటారు.
హ్మ్.
ఏమండి ఇదివరకు చాలా బాగుండేదండి మా పరిస్థితి, ఏంటోనండి బాబు ఆ షాపులోకి షాపులో అడుగు పెట్టాడు వాడెవడో, వాడు వచ్చి అబ్బా అన్నాడు, అంతే అయిపోయిందండి మా పని.
దే ఆ!
అబ్బా అంట్లోకి మేము వేరే విధంగా అయిపోయాం సుమా అనేసి బాధపడే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎందుకు ఈ యొక్క నరఘోష, నరదిష్టి, లేకపోతే రకరకాలైనటువంటి నరు నరుడి కళ్ళల్లో నల్లరాళ్ళు బద్దలస్తాయి అంటాం కదా, ఆ విధంగా ఎందుకు జరుగుతుంది, మాకే ఎందుకు జరుగుతుంది?
అవును.
మేము మంచి ఇల్లు కట్టుకున్నామండి, ఎవరు అద్దెకి రావటం లేదు, ఎలాగో అర్థం కావటం లేదండి.
హ్మ్.
లేకపోతే మాకు మంచి స్థలం ఉందండి, అమ్ముడవటం లేదు, కొనేవాడు లేడు, మనకు డబ్బు కావాలి, అది అవ్వట్లేదు.
ఉండట్లేదు.
ఆర్థికంగా మేము తగ్గిపోయాము, ఇంకా పుంజుకోవాలంటే పెట్టుబడికి అప్పిచ్చేవాళ్ళు లేడు.
హ్మ్.
ఎన్ని సమస్యలమ్మా జీవితానికి.
హ్మ్.
అన్ని రకాలైనటువంటి సమస్యలకి సమస్యలకి ఒకటే ఒకటి మంచి చెప్ విషయం చెప్తాను మీకు. ఈ శ్రావణ మాసాన్ని ఏ ఒక్క రోజుని వృధా చేయకండి, ఒక వ్రతం కింద పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
మీరు చక్కగా పంచమి రోజున, నాగపంచమి కదా, పంచమి రోజున మొదలుపెట్టండి ఇది ఒక విషయం కింద, మంచి రోజు కాబట్టి, ఎందుకంటే ఇంక రెండు మూడు రోజులే ఉంది కాబట్టి పంచమి రోజున లేదా సప్తమి రోజున, లేకపోతే మీరు కృష్ణ చెప్పాలంటే కనుక దశమి రోజున, అలా మీకు ఈ వీడియో రాగానే మంచి రోజు ఏదో చూసుకొని మొదలుపెట్టుకోండి, ప్రారంభించుకోండి.
అవును. హ్మ్. ప్రారంభించు.
ఎలా ప్రారంభిస్తారంటే కనుక పొద్దున్నే అభ్యంగన స్నానం చేసుకొని మీ ఇల్లంతా కూడా పసుపు ఉప్పు నీళ్లతో శుభ్రం చేసుకొని, దేవుడి బొమ్మలు సోమవారం కానీ బుధవారం కానీ శుభ్రం కడిగి తుడి కడిగి తుడిచి పెట్టుకొని, పసుపు, గంధం, ఆ తర్వాత కుంకుమతో అందంగా అలంకరించి సుగంధభరితమైన పూలు తీసుకొచ్చి వాళ్ళ అన్నింటికి పటాలన్నింటికి అలంకరించండి.
హ్మ్.
కొన్ని పూలు పూజకు పెట్టుకోండి. ముందు అందరికీ కూడా మంచిగా ముస్తాబు చేయండి. మనం ఎలా ముస్తాబు అవుతామో అలా ముస్తాబు చేయండి. చేసి చక్కగా ఓంకారం చేయండి. ట్వంటీ వన్ టైమ్స్ శ్రావణ మాసంలో మీరు చేయాల్సింది, లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే హలో అనే ఫోన్ కాల్ ఎలా ఉంటుంది, అలా ఓంకారం పనిచేస్తుంది.
హ్మ్. ఓంకార్.
ఓంకారం చేసుకోండి ట్వంటీ వన్ టైమ్స్ చక్కగా. ఒక్కరోజు ముందు రోజు బ్రహ్మముహూర్త వేళలో లేచి చక్కగా నేను చెప్పింది చేసుకోండి. ట్వంటీ వన్ టైమ్స్ చేసుకొని ఆవు నేతితో అఖండ దీపాన్ని వెలిగించండి. అంత ప్రమిద తెచ్చుకొని ఆవు నేతితో దీపం పెట్టుకోండి.
హ్మ్.
పెట్టుకొని అఖండ దీపం ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నా సరే కనీసం వెలగాలి. ఒక నియమంగా పెట్టుకోండి. అది శనివారమా, అది గురువారమా, అది శుక్రవారమా, అది మంగళవారమా, మీ ఇష్టం.
హ్మ్.
ఏ రోజైనా సరే పరమ పవిత్రం. శ్రావణ మాసంలో సోమవారం పెట్టారనుకోండి దీపం, ఈశ్వరుడు బ్రహ్మాండంగా మీకు అష్టైశ్వర్యాలు ఇస్తాడు.
హ్మ్.
సోమవారం అంత శుభప్రదం. మంగళవారం నాడు పెట్టారనుకోండి, గౌరీమాత అష్టైశ్వర్యాలు, యాకుందేందు తుషారహార ధవళ యాశుభ్ర వస్త్రాన్విత అని మనకు సరస్వతీదేవి గురించి ఆలోచించామనుకోండి, మంగళవారం పూట లక్ష్మీ, సరస్వతి, గౌరీ కూడా మీకు వరాలు ఇస్తారు మంగళవారం దీపం.
ఇంకా గౌరీదేవి. గౌరీదేవి. హ్మ్.
బుధవారం నాడు పెట్టారనుకోండి, విశ్వం విష్ణుం ష అనేసి మనం చదివేటటువంటి విష్ణు సహస్ర నామావళిలో ఉన్నటువంటి నామాలు, విష్ణువు యొక్క నామాలు చదవడం వల్ల తప్పనిసరిగా మీకు విష్ణువు సర్వభోగాలు ఇస్తాడు.
హ్మ్.
అది కాకపోతే లేదండి అంటే కనుక అదే బుధవారం పూట రాముల వారి ఫోటో పెట్టుకుని శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని, అది నూట ఎనిమిది సార్లు పెట్టుకుని చదవండి. అంతే. ఏం చాలా సూక్ష్మంగా లఘువుగా దీపం పెట్టడం అనేది చాలా ముఖ్యం.
హ్మ్.
సరే, దీపం పెట్టడానికి రెండు ప్రమిదలు కావాలి.
రెండు.
ఆవు నెయ్యి నిండుకోకుండా ఆవు నెయ్యి తెచ్చుకుని పెట్టుకోండి. కేజీ ఆవు నెయ్యి తెచ్చుకుని ఆవు నెయ్యి ఉపయోగించండి.
అంటే ఆవు నెయ్యి ఉపయోగించాలమ్మా?
కారణం ఏంటంటే శ్రావణ మాసం లక్ష్మీప్రదం.
అవును.
ఈ ఆవు నేతి దీపం ఎక్కడైతే వెలుగుతుందో మొత్తం ఇల్లంతా కూడా ఆ యొక్క ఏదైతే నెగటివ్స్ మిమ్మల్ని పట్టుకుని వేలాడుతున్నాయో గబ్బిలాల్లాగా అవన్నీ బయటకెళ్ళిపోతాయి.
హ్మ్.
ఆవనేతి దీపం రెండు దీప రెండు దీ రెండు ప్రమిదల్లోనే కూడా ఆ పసుపు రాసి బొట్లు పెట్టి రెండు అక్షింతల గింజలు వేసి పై ప్రమిదలో మనం దీపం పెడతాం. దానికి చుట్టూరు కూడా చక్కగానే చిన్న బియ్యం పోసి మూడు గుప్పెళ్ళు బియ్యం పోసి ఇప్పుడు ఈ దీపం పెట్టాలి.
హ్మ్.
అలా పెట్టిన దీపం ట్వంటీ ఫోర్ అవర్స్ లేకపోతే మూడు రోజులు, అది మీ ఇష్టం. మీ ఇంట్లో కష్టాలు తొలగాలి అంటే కనుక అదే పనిగా దీపం వంక చూస్తూ ఉండండి.
హ్మ్.
దీపం కొండెక్కకుండా మీరు చెప్పాలి,
అంటే మనం ఎన్ని రోజులైతే అనుకుంటున్నా అన్ని రోజులు వెలగాలి, ఇంకా దీపం అఖండ దీపంలాగా.
వెలగాలి, వెలగకుండా ఉండకూడదు. అది ఐదు రోజుల, మూడు రోజుల, ఒక్క రోజా, తొమ్మిది రోజుల, మీ యొక్క కష్టాన్ని బట్టి దీపం వెలగాలమ్మా.
ఆహా.
తప్పనిసరిగా కష్ట నివారణ జరుగుతుంది, అది చాలా ముఖ్యం.
హ్మ్.
తర్వాత ఇంకొక మాట అంటూ ఉంటారు చాలామంది, ఏమండి మరి ఇల్లుకి చూడగానే ఇల్లు ఆకర్షించేస్తుందండి, కానీ మాత్రం మాకు ఏ విధమైన ఎదుగుదల లేదు, ఎవరు వచ్చినా సరే చాలా బాగుంది బాగానే కట్టావే అంటారండి, కానీ ఏంటంటే మాకు అనిపించదు, ఎందుకో ఇంట్లో గొడవలు ఎక్కువగా ఉన్నాయి, భార్యాభర్తల దగ్గర గొడవలు, చిలికి చిలికి పిల్లలు కూడా తగులు ఆడేసుకుంటూ ఉంటారు, ఏం అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
అలాంటి అశాంతులు ఎందుకు వస్తున్నాయంటే కనుక ఇంటికి మీరు గుమ్మానికి ఎర్రటి గుడ్డలో పటిక వేసి చక్కగా దాంట్లో మీరు చేయాల్సింది ఏమిటంటే కనుక పసుపు కుంకుమ పటిక వేసి కట్టండి, అది ఒకటి. బూడిద గుమ్మడికాయ కట్టండి పసుపు రాసి బొట్లు పెట్టి.
హ్మ్.
అది కాకుండా మంచి గుమ్మడికాయ, పసుపు రంగు గుమ్మడికాయ ఉంటుంది కదా, ఆ గుమ్మడికాయ కనీసం వారానికి ప్రతి శనివారం మీ ఇంట్లో దరిద్రం పోవడానికి, శని భగవానుడి యొక్క కోపాలన్నీ కూడా మన ఇంట్లోంచి బయటకు తొలగడానికి, రాహు యొక్క అది ఏం చెప్పాలంటే నీడలాగా మనల్ని వెంటాడుతూ ఉంటాడు రాహు.
నా. హ్మ్.
అందువల్ల ఆ రాహు యొక్క దోషాలు పోవడానికి శనివారం పూట ఈ బూడిద గుమ్మడికాయతో మీరు కట్టి తప్ప తప్పనిసరిగా ఈ యొక్క మంచి గుమ్మడికాయ మీద ఇంత ముద్దహారతి కర్పూరం, బిళ్ళ బిళ్ళలు వద్దు, బిళ్ళలు మానేయండి, ముద్దహారతి కర్పూరం పెట్టి చక్కగా ముమ్మారు మీరు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టి గడపకి పైన మామిడి తోరణం కట్టి దిష్టి తీయండి.
హ్మ్.
మీరు అలాగా ఏడు శనివారాలు చేస్తులోకి మీకు ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులన్నీ వెళ్ళిపోయి నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ పోయి పాజిటివ్గా మారిపోతుంది.
నెగటివ్ అనేది పోవడం.
ఇవన్నీ కూడానండి మనము మనస్ఫూర్తిగా ఇష్టంగా ప్రేమతో ఏ విధంగానే కూడా నేను చేస్తున్నాను కాదు, మన లక్ష్మీనారాయణలు ఇద్దరూ చేయించుకుంటున్నారు అనే భక్తిపూర్వకంగా సభక్తిపూర్వకంగా మీరు సమర్పించండి.
హ్మ్.
ఈ శ్రావణ మాసంలో
మంచి ఫలితం అనేది వస్తుంది.
జ్యేష్ఠాదే వెళ్ళిపోతుంది, శ్రీ మహాలక్ష్మీదేవి తిష్టవేస్తుంది. శ్రీ మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్తు. యాలుక్కాయల దండ అమ్మవారికి ఇష్టం, వేయడం మర్చిపోకండే. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సత్యనారాయణమూర్తి ప్రసాదం ఇష్టం, అది సమర్పించకుండా ఉండకండే.
హ్మ్.
ఆ రెండు చేయండి చాలు, బ్రహ్మాండం అయిపోతుంది మీ గృహం.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.